Hello, welcome to our channel. Hope everyone are enjoying your Sunday. Sunday is a fun day. నేను ప్రస్తుతం యుఎస్లో ఉన్నాను. ఇక్కడ టైం డిఫరెన్స్ వల్ల ఎక్కువ వీడియోస్ చేయలేకపోతున్నాను. Of course I'm on holiday with my family and friends. తప్పకుండా వీలైనన్ని వీడియోస్ చేస్తాను. బట్ ఈ టైం డిఫరెన్స్ వల్ల ఎప్పుడు వీడియో చేయాలి, ఎప్పుడు పోస్ట్ చేయాలనేది కొంచెం కన్ఫ్యూజింగ్ ఉంది. Hopefully I'll get it in a day or two and I'll try to do more videos in a day. But Sunday is a fun day మాత్రం మిస్ కాకూడదు. ఇద్దరికి సమస్యలు వచ్చాయంటబ్బా, విచిత్రమైన సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నారు. దేనికైనా మందు ఉంటుంది కానీ పచ్చ గజ్జికి మందు ఉండడానికి ఈ వీడియోలో చక్కటి ఉదాహరణ. ఒకడు ఎల్ముండల సాంబిగాడైతే ఒకడు Ventruka Krishna. వీళ్ళ బాధలు ఏంటంటే పెద్ద పెద్ద సమస్యల్ని సమస్యలు కాదు అని పక్కన పెట్టేస్తారు. అసలు సమస్య కాని దాన్ని లేని దాన్ని సృష్టించి కామెడీ పండిస్తూ ఉంటారు. అటువంటి వీడియోలే మనకు కూడా కావాలి. మన ప్రేక్షకులు కూడా అటువంటి వాటిపైన చాలా మక్కువ, చాలా ఇంట్రెస్ట్. అన్నా ప్లీజ్ అన్నా అట్లాంటివి చెయ్యండి అన్నా అని మీరు చెప్తుంటారు. అటువంటివే నేను మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఒకడు జోకరు, ఒకడు క్లౌన్. జోకర్కి ఎక్కువ, క్లౌన్కి తక్కువ, క్లౌన్కి ఎక్కువ, జోకర్కి తక్కువ. ఈ బఫూన్లకి అంతకంటే ఎక్కువ సీన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. సో ఫస్ట్ మనకి ఏదైనా కానీ ప్రేమ ఎక్కువ ఉన్నప్పుడు వాళ్ళని ఫస్ట్ పిలుస్తాము. సో ఈరోజు ముందుగా ఎల్ముండల సాంబా సార్వాడిని పిలుస్తున్నాను. ఒరే సాంబిగా, అర్జెంటుగా నువ్వు ఒక మానసిక వైద్యుడి దగ్గరికి వెళ్ళి నీ ప్రాబ్లం ఏదో చెక్ చేయించుకోరా. నువ్వు ఫ్రస్ట్రేషన్తో పోయేలా ఉండవు. అసలు అది ఊహకు కూడా అందదండి. అంటే వీడు మాట్లాడే మాటలు ఎందుకులేండి, ఫస్ట్ వినండి, తర్వాత మనం ఎలాగూ మనం చెప్పాల్సింది మనం చెప్తాం కదా. రారా సాంబిగా నువ్వు రా, చాలా రోజులైంది చూసి నిన్ను.
జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ప్రజల్ని వేసుకొని వస్తా ఉన్నారు.
వేసుకో.
ప్రజల్లోకి రావట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు. నేను మొన్నే చెప్పాను, 15,000 మందిని హైర్ చేసుకొని రోహింగ్యాలు కొంతమంది, బంగ్లాదేశ్ నుంచి కొంతమంది, అన్వాంటెడ్ పీపుల్ మరికొంతమంది తో కలిసి ఒక గ్యాంగ్ ఏర్పరచుకొని ఎక్కడికి వెళ్ళినా వీళ్ళని ముందు ప్రవేశపెడతారు.
ఏం చెప్పావు? ఏమ్రా నువ్వు?
వీళ్ళే ఉంటారు, వీళ్ళే వంకల వాగుల వెంక పరిగెడుతూ ఉంటారు, మోటార్ సైకిల్స్ మీద పరిగెడుతూ ఉంటారు, చెట్టు పుట్ట చాటును దాక్కుంటారు.
ఓ
వీళ్ళందరూ కూడా కనపడుతుంటారు.
ఓకే
అలాగే కొంతమంది ముసలి వాళ్ళని, కర్ర పట్టుకొచ్చే వాళ్ళని కూడా ప్రవేశపెడతారు.
ఓకే.
ఇంకొంతమందిని స్కూల్లో చదువుతున్న వాళ్ళని మామయ్య మామయ్య అంటూ కొంతమందిని ప్రవేశపెడతారు. మొన్న బంగారుపాలెంలో జరిగింది అదే. జగన్ని తొక్కేశారు. వీరంతా కలిసి జగన్నే తొక్కేశారు. ఎవరికి అర్థం కావట్లా. అసలు జగన్మోహన్ రెడ్డి ఎక్కడికన్నా బయటికి వెళ్ళాలంటే శవం అన్న ఉండాలి, లేదా శవాలన్నా తేలాలి. ఇది ఎందుకు ఇలా జరుగుతోంది? అసలు జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు?
ఒరే ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారికి తెలిస్తే నీకు చెప్పడానికి ట్రై చేస్తాడు రా. ఒరే ఫ్రస్ట్రేషన్తో పోయేలా ఉండవురా. రోహింగ్యాలు ఎవర్రా? ఒరే ఎల్ముండల సామిగా, నువ్వు మాట్లాడడానికి ఏమైనా అర్థం ఉందిరా? రోహింగ్యాలు కొంతమంది, బంగ్లాదేశ్ నుంచి కొంతమంది, అన్వాంటెడ్ పీపుల్ కొంతమంది. ఒరే వాళ్ళు తెలుగైనా మాట్లాడాలి కదరా, ఎక్కడి నుంచి వస్తారా వాళ్ళు? అంటే ఇదిగో వాళ్ళు ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చారు, ఇవి టికెట్లు, బస్సులో వచ్చారా, రైల్లో వచ్చారా, విమానంలో వచ్చారా, లారీల్లో వచ్చారా, ట్రక్కుల్లో వచ్చారా, ఎక్కడైనా సీసీ ఫుటేజ్లు ఉన్నాయా, తీసుకొని వచ్చి మాట్లాడరా. అరే మాట్లాడేటప్పుడు ఒక జర్నలిస్టు, నువ్వు ఎలాగో జర్నలిస్ట్ కాదులే, బ్రోకరిస్టు, అది వేరే విషయము. కనీసం ఒక మనిషి అయితే పలానా చోటు నుంచి తీసుకొని వచ్చినారు, ఇక్కడ నుంచి జనాల్ని తోలారు అని చూపిరా. ఇక సీసీ కెమెరాలు ఉన్నాయి కదా ఇప్పుడు, అంటే బస్ స్టేషన్కి వెళ్ళినా, లేకపోతే రైల్వే స్టేషన్కి వెళ్ళినా, లేకపోతే ఎయిర్పోర్ట్లో సీసీ కెమెరాలు ఉంటాయి. కనీసం ఒక కెమెరా తీసుకొచ్చి ఇదిగో ఈ పలానా టికెట్లు, ఒక 100 మంది రా, 15,000 మంది అవసరం లేదులే, ఒక 100 మంది ఇవిగో టికెట్లు, లేకపోతే ఇదిగో సీసీ ఫుటేజు, వాళ్ళు ఇక్కడ నుంచి వచ్చారు, ఆ రూట్లో బంగ్లాదేశ్ నుంచి హైదరాబాద్ వచ్చారు, అక్కడి నుంచి బై రోడ్ ఇక్కడికి వచ్చారు, పలానా చోట సీసీ కెమెరాలో దొరికారు అని ఒక్కటి చూపిరా. రోహింగ్యాలు, బంగ్లాదేశ్ వాళ్ళు, ముసలోళ్ళని కూడా వాళ్ళని ఎక్కడి నుంచి తీసుకొచ్చినారా? రష్యా నుంచి తీసుకొచ్చినారా ముసలోళ్ళని? రే సాంబిగా, నా బాధ ఇప్పుడు నువ్వు అనింది జనాలు నమ్ముతారని కాదు, నువ్వు ఇట్లే ఫ్రస్ట్రేషన్లో ఏదన్నా మాట్లాడితే నువ్వు పోతే మాకు కామెడీ మిస్ అవుతుందిరా. నా బాధ అది. నీ హెల్త్ బాగుండాలని నేను కోరుకున్నా. మానసిక వైద్యుడి దగ్గరికి వెళ్ళు, ఫస్ట్ నువ్వు ట్రీట్మెంట్ తీసుకో. మామయ్యా మామయ్య నువ్వు కూడా రారా, నువ్వు ఎలా రావాలనో ఏబిఎన్ రిపోర్ట్ మన ఏదో ఒక స్టోరీ అల్లాడు కదా, అతన్ని అడిగితే నీకు కూడా ఏదైనా స్టోరీ చెప్తాడు, నువ్వు కూడా రా, వచ్చేసి నన్ను కొట్టారు అని బెడ్ మీద పడుకుని ఇంకొక అక్కడి నుంచే welcome to the debate అని వంకరేలు పట్టుకొని ఆ ఏలు మాత్రం చూపికరై, మళ్ళీ ఆ ఏలు ఇచ్చినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లే. ఒరే సాంబిగా, ఒక్క రోజైనా రా, ఎక్కువ రోజులు అవసరం లే, ఒక్క రోజైనా మనిషిలాగా బతుకురా. మారతాడు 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 అని మనం కలలుగలాల్సింది తప్పితే ఏమ్రా నువ్వు అంటే పిచ్చి పీక్స్ పోయింది నెక్స్ట్ స్టేజ్. మరి స్వచ్ఛందంగా ప్రజలు వస్తుంటే ఇప్పుడు ఒకటండి, ఫస్ట్ ఏమన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు తెనాలి వెళ్తే డ్రగ్ అడిక్ట్లను కలవడానికి వెళ్ళారు. ఇంకొక చోటికి వెళ్తే మన సత్తెనపల్లికి వెళ్తే ఏమన్నారు, పేకాట ఆడేవాడు, గ్యాంబ్లింగ్ ఆడేవాడు, అతన్ని చూడ్డానికి లేకపోతే అతన్ని వాళ్ళ ఫ్యామిలీని పరామర్శించడానికి వెళ్ళాలని అక్కడ ఏదో దాన్ని కూడా బూతు చేయాలని చూశారు. రైతుల దగ్గరికి పొదిలికి కానీ నిన్న బంగారుపాళ్యానికి కానీ వెళ్తే రైతుల్ని రౌడీ షీటర్లను చేసినారు. రైతులు పనికి మాలినోళ్ళు, వాళ్ళకు ధరలు ఇస్తున్న వాళ్ళు ఓవర్ యాక్టింగ్ చేస్తారని రైతుల్ని రౌడీ షీటర్లను చేసినారు. ఇంకా అవన్నీ కూడా ప్రజలు నమ్మట్లేదు అని డిసైడ్ అయినాడు ఎల్ముండల సామిగాడు. సో ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి, ప్రజలైతే వస్తున్నారు, స్వచ్ఛందంగా వస్తున్నారు, ప్రజలు నమ్మట్లేదు, వీళ్ళ మాటలు ఏం నమ్మట్లేదు. సో మనం కొంతమందినైనా మనం ఏం మార్చుదాం అంటే వచ్చే వాళ్ళంతా డూప్లికేట్ అంట.
ఇంతకుముందు ఎవరు రావట్లేదు అని చెప్పేసి కూడా వేశారు. టీడీపీ కూడా అఫీషియల్ పేజీలో కూడా వేసుకున్నాడు, ఎవరు రావట్లేదు జగన్ సభలకని. ఇంకా తండోపతండాలుగా వాళ్ళే వచ్చి వాళ్ళే అన్ని చేస్తుంటే ఇంకేం చెప్పగలరండి? ఆంక్షలు పెట్టారు. పొలం గట్లపై నుంచి లేకపోతే కాలువ గట్లపై నుంచి పరిగెట్టుకుంటూ పరిగెట్టుకుంటూ అడ్డదారుల్లో పరిగెట్టుకుంటూ వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలని వస్తున్నారు. ఇంకా వాళ్లకు కూడా మకిలి అంటిద్దాం, క్యారెక్టర్ అసాసినేషన్ చేద్దాం. సో వాళ్ళు ఎవరు కూడా సామాన్యులు కాదు, వాళ్ళు రోహింగ్యాలంట, అన్వాంటెడ్ పీపుల్ అంట, బంగ్లాదేశ్ నుంచి వచ్చిన. ఒరే తన్నుతే అస్సాం రైలు ఎక్కుతావు నువ్వు, తొందరలోనే నువ్వు అస్సాంకే, డౌటే లేదు. నువ్వు అస్సాం రైలుకు టికెట్లు బుక్ చేసి పెట్టుకో, బంగ్లాదేశ్ దాటిపోవాలి అస్సాంకి, గుర్తుపెట్టుకోరే. ఇంకా రైలు డైరెక్ట్ రైలు ఉందంట, ఎక్కుతే అస్సామే నువ్వు. లేకపోతే ఒకసారి నువ్వు పని చేయరా సాంబిగా, నెక్స్ట్ టైం కెమెరా పెట్టుకొని కెమెరామెన్ తీసుకొచ్చుకొని వాళ్ళు నిజమైన వాళ్ళ కాదా, వాళ్ళకు తెలుగు వచ్చా రాదా, వాళ్ళు లోకలా నాన్ లోకలా, నువ్వు వచ్చి ఒక ఇంటర్వ్యూ చేయరా, ఒక్క ఇంటర్వ్యూ చేయి అక్కడ వచ్చిన వాళ్ళకి. నేను కూడా పిలుపునిస్తున్నానండి, అంటే నారా లోకేష్ లాగా పిలుపిస్తున్నా అట్లా నన్ను పిలుపునే ఇస్తున్నా. మా వాళ్ళందరికీ చెప్తున్నా, ఈసారి ఎక్కడైనా మీటింగ్ జరిగినా మా వాళ్ళు మంచోళ్ళు, మా పిల్లలు మంచోళ్ళు, బాగా వింటారు. సంయమనం పాటించండి. సాంబా సారు వాడు వస్తే మీరందరూ కూడా కావాలంటే జిలేబీ జాంగ్రీ ఏమైనా పెట్టండి. అంటే నిజమైన జిలేబీ జాంగ్రీలే, కొట్టడాలు గిట్టడాలు అట్లా వద్దు, మనది ఆ సంస్కృతి కాదు, మనం ఎప్పుడు కూడా అట్లా చెయ్యం. సో పెట్టండి, వాళ్ళతో మాట్లాడండి, చిట్ చాట్ చేయండి. సాంబా గారిని ఈసారి ఎక్కడైనా సభ జరిగితే ఫ్రంట్ బ్యాక్ లెఫ్ట్ రైట్ నాలుగు దిక్కులా తిప్పండి, మీరు బైక్ పైన పరిగెత్తించండి అంటాడు కదా వాడు. ఫ్రస్ట్రేషన్ ఏం మాట్లాడినా అర్థం కావట్లేదు, బైక్ పైన పరిగెత్తుకుంటూ వచ్చారట. బైక్ పైన ఎవరైనా పరిగెడతారండి? సో వీడిని పరిగెత్తించండి, బైక్ పైన పరిగెత్తించండి. పరిగెత్తించి అందరితో నలుమూలలా నలుదిక్కులా అందరితో మాట్లాడించి వాళ్ళకు తెలుగు రాదో వచ్చో కనుక్కోండి. ఎందుకంటే రోహింగ్యాలకు బంగ్లాదేశీలకు తెలుగు రాదు కదా. ఒరే సాంబిగా, నీకు నా ఇన్విటేషన్, నువ్వు వంకరేలు వేసుకొని వస్తావో, సూట్ వేసుకొని వస్తావో, లేకపోతే బస్ ఎక్కి వస్తావో, రైలు ఎక్కి వస్తావో, నువ్వు ఎట్టొస్తావో మాకు తెలియదు, రా, ఎవ్వరు నిన్నేమనరు. నువ్వు వచ్చేసి ఆడ మైకులు పట్టుకొని మాట్లాడు. వాళ్ళ మాటలతోనే నీ దవడలు పగులుతాయి, నిన్ను కొట్టాల్సిన అవసరం లే. వాళ్ళ మాటలతోనే నీకు టపేల్ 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 అని దవడలు పగులుతాయి. ఇంకొకసారి నువ్వు జర్నలిజం చేయవు. ఏమ్రా నువ్వు మా ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని నువ్వు ఏమన్నా హైదరాబాద్లో కూర్చొని రోహింగ్యాలు బంగ్లాదేశీలు అన్వాంటెడ్ పీపుల్ అంటావా? ఇంకొకసారి మాట్లాడేవనుకో, మనం ఎన్నిసార్లు ఇట్లా వార్నింగ్ ఇచ్చినా వాడు మాట్లాడుతూనే ఉంటాడు. సర్లే మాట్లాడాలండి, మనకు కూడా కమెడియన్స్ కావాలి కదా, బఫూన్లు జోకర్లు క్లౌన్స్ కావాలి. సో ఒకటవ బఫూన్ కథ అది. రెండవ బఫూన్ ప్రవేశపెడతాం, అతని పేరు Ventruka Krishna. చాలా మంది అడుగుతారు, అన్న ఎందుకన్నా Ventruka Krishna అన్నావంటే, ఒకరోజు ఏదో ట్విట్టర్లో పెట్టాడబ్బా, అది ఏమి డైలాగో మనోడికి డైలాగ్ తెలుసు అన్నట్టు, అసలు మిమ్మల్ని ఎదుర్కోవాలంటే మా వాళ్ళు అవసరం లేదు, ప్రతి సంఖలోని ఎంట్రుకలు కూడా శూలాల్లాగా తిరగబడతాయి అన్నాడు. సంఖలో ఎంట్రుకలు నువ్వు కంపేర్ చేసేది ఏందిరా, ఏందిరా నువ్వు, బాహు మూలాల్లోని వెంట్రుకలు కూడా శూలాల్లాగా బయలుదేరుతాయని పెట్టాడు. అందుకు అతను Ventruka Krishna అయినాడు. సో మళ్ళా ఎందుకన్నా Ventruka Krishna అన్నావంటే కొన్ని కొన్ని ఆ నిలిచిపోతాయి. ఇప్పుడు సాంబిగాడిని రోహింగ్యా L Mundala సాంబి అన్నా కానీ తప్పులేదు.
లేకపోతే L Mundala సాంబా బ్రాకెట్లో రోహింగ్యా అనే కానీ తప్పులేదు. ఇంకా మీ ఇష్టం, మీరే పెట్టండి. ఇప్పటికే ఏడిసి వస్తున్నాడు నా మీద. ఆ స్కాట్లాండ్ నుంచి ఒకటి చేస్తాడు, వాళ్ళకి దబిడి దిబిడి అది ఇది ఏడిసి వస్తాడు. సో ఓకే, L Mundala గారిది అయిపోయింది. కమింగ్ టు Ventruka Krishna, ఈయనది విచిత్రమైన సమస్య అండి. ఎవరో చాలా పెద్ద బూతు మాట్లాడారంట, చంద్రబాబు నాయుడు గారిని క్యారెక్టర్ అసాసినేషన్ చేశారంట. పోలీసులు సెన్సిబుల్గా ఉంటే దాంట్లో చాలా వెతకచ్చంట. మీరు కూడా ఏమన్నా వెతకడానికి ట్రై చేయండి, దొరికితే నాకు చెప్పండి కింద కామెంట్ సెక్షన్లో. వినండి ఆ బాధ వినండి, Ventruka Krishna బాధ వినండి, బాహు మూలాల్లోంచి బయటకు వస్తున్న Ventruka Krishna బాధ వినండి. అది కూడా మీరు బాగా గమనిస్తే నేనేమంటా, సంకలనాయకు వస్తానంట, అందుకే సంకలంలో ఎంట్రుకలు శూలాలు అవుతాయి అయ్యి అయ్యి అని మాట్లాడతాను. ఒకసారి Ventruka Krishna బాధ వినండి.
చెప్పడానికి నాకు చాలా ఇబ్బందిగా ఉంది కానీ చెప్పాలి.
ప్లీజ్ ప్లీజ్, మాకు కామెడీ కావాలి ప్లీజ్.
చెబితేనే ఈ పేటిఎం బ్యాచ్ ఎలా ఉంది అనేది తెలుస్తుంది.
నువ్వు జీపే బ్యాచా? గూగుల్
చంద్రబాబు నాయుడు గారు ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాత పిల్లలతో గ్రూప్ ఫోటో దిగాలి.
ఓకే దిగాలి, పబ్లిసిటీ కంపల్సరీ అది కావాలి.
గ్రూప్ ఫోటో దిగితే తర్వాత ఫోటోలు వచ్చాయి, మనం చూసాం. ముందందరూ ఇట్లా పిల్లలు ఇట్లా కూర్చుంటే వెనక చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, ఆ టీచర్స్ అందరు నిలబడి ఉన్న ఫోటో తీశారు.
ఓకే.
అయితే ఆ ఫోటో దిగడానికి ముందు చంద్రబాబు నాయుడు గారు చాలా క్యాజువల్ గా ఏంటి ఎట్లా ఉంటే వస్తుంది, కూర్చుంటే బాగొస్తుందా నుంచుంటే బాగొస్తుందా అన్నారు.
ఓకే, అంతే అంతే కదా, అలాగే ఉండాలి కదా.
అంతే కదా మరి, ఫోటో ఎట్లుంటే బాగుంటుందో వస్తుంది. దానికి ఒకడు పెడతాడు, అయ్యా సీఎం గారు మీకు ఎలా వస్తుందో మాకు తెలియదు కానీ మాకు కూర్చుంటేనే వస్తుంది. ఇది ఇలాంటి దుర్మార్గపు పోకడల్ని ఆ పోస్టర్లు ఉన్నాయండి, ఫేస్బుక్ లో ఉన్నాయి.
అర్థం కాదు.
మీ ఊరికే దొరికిపోతాయి. మీ పోలీసులు కనుక ఏ మాత్రం సెన్సిటివ్ స్కిన్ కనుక ఏ మాత్రం పనిచేసినా, ఏ మాత్రం దాన్ని ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లా, సెన్సిబుల్ గా పనిచేసినా అన్నీ ఉన్నాయి.
సెన్సిటివిటీస్ కింద నీకేది అర్థం కాదు. ఓ ఓకే,
మీ చేతిలో ఫోనే మీకు గన్ను అని ఆయన చెబితే ఇగో ఈ
ఏమో నాకు ఎవడు పెట్టాడో, ఎందుకు పెట్టాడో, దాన్ని చూసి వెంకటకృష్ణ ఎందుకు హర్ట్ అయ్యాడో నాకు అర్థం కావట్లేదు. సో ఫోటో నిల్చుంటే బాగొస్తుందా, ఫోటో కూర్చుంటే బాగొస్తుందా అని చంద్రబాబు నాయుడు గారు చాలా క్యాజువల్గా అడిగారట. అంటే పబ్లిసిటీలో భాగంగా, పబ్లిసిటీ లేని చంద్రబాబు నాయుడు ఫుడ్ కూడా తింటూ అది వేరే విషయం. ఆ తర్వాత వీళ్ళకి అటువంటి మ్యాటర్ వస్తే వీళ్ళు లేపుతారు జాకీలు పెట్టి, దానిలో ప్రాబ్లం లేదు. ఆ సోదరుడు ఎవరో సోషల్ మీడియాలో అన్నారంట, సీఎం గారు మీ గురించి నాకు తెలియదు కానీ నాకు కూర్చుంటూనే బాగొస్తుంది అన్నాడంట. అంటే కూర్చుంటే ఫోటో బాగొస్తుందనా?
సెన్సిటివ్ స్కిన్ ఉండాలంట. ఈ సెన్సిటివ్ స్కిన్ ఉంటే మాయిశ్చరైజర్ ఏమైనా పూసుకుంటే సెన్సిటివ్ అయితే స్కిన్, నాకు తెలియదు. కానీ సెన్సిబుల్గా ఆలోచించే వాళ్ళకి ఇట్లే దొరికిపోతాయంట, అవి సోషల్ మీడియాలో ఉంటాయంట. ఏం వెంకటకృష్ణ అంత ప్రాబ్లం ఏమొచ్చింది నాకైతే అర్థం కావట్లేదు. మీకు ఏమన్నా అర్థమైందండి? నిల్చుంటే బాగొస్తుందా ఫోటో, కూర్చుంటే బాగొస్తుందా అంటే, సోదరుడు మీకు ఎలా ఉంటే బాగొస్తుందో మాకు తెలియదు కానీ మాకు కూర్చుంటూనే బాగొస్తుంది సార్ అన్నాడంట. ఏమో నాకు Ventruka Krishna అంత సెన్సిబిలిటీస్ నాకు లేవు. మీకు ఏమైనా అర్థమైతే కింద కామెంట్ సెక్షన్లో రాయండి. నాకు అర్థమైందో లేదో కూడా అది కూడా మీరే కింద కామెంట్ సెక్షన్లో రాయండి. ఎందుకంటే పోలీసు వాళ్ళకి చెప్తాడంట. పోలీసు వాళ్ళకి కూడా ఏమర్థమవుతుంది వెంకటకృష్ణ, మాకు కూర్చుంటేనే బాగొస్తుంది అంటే photo photo. Okay Venkatakrishna, I'll see you in my next video. Thanks for your comedy and hope you had a good time, and I'll see you in my next video.